విద్యారంగానికి బడ్జెట్ కేటాయించకపోవడం సిగ్గు, విద్యారంగానికి బడ్జెట్ కేటాయించకపోవడం. జిందాబాద్, జిందాబాద్. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే. We want scholarship. We want scholarship. We want scholarship. సిగ్గు సిగ్గు, ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో విద్యారంగానికి నిధులు కేటాయించకపోవడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
విద్యారంగానికి నిధులు కేటాయించకపోవడం.
సిగ్గు సిగ్గు.
వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
We want. We want. We want. We want. We want. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
కేటాయించకపోవడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
విద్యారంగానికి నిధులు కేటాయించకపోవడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
We want.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను.
We want. We want. We want. ఈ రోజు ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ అధిక నిధులు కేటాయించకపోవడం. విద్యారంగానికి అధిక నిధులు కేటాయించకపోవడం. ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి తీవ్ర నష్టం అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు విద్యారంగానికి నిధులు కేటాయించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం సవతి తల్లి ప్రేమను చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కేవలం సెవెన్ పాయింట్ త్రీ, గత రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కంటే జీరో పాయింట్ త్రీ శాతం తక్కువ బడ్జెట్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా సంక్షేమ హాస్టళ్లకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. గురుకులాలకు పక్కా బిల్డింగ్లు, ప్రభుత్వ ఉపాధ్యాయులకు జీతాలు లేనటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి సందర్భంలో కేవలం సెవెన్ పాయింట్ త్రీ బడ్జెట్ తోటి ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగాన్ని బాగుపరుస్తారని చెప్పేసి మేము ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్లు విడుదల చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంక్షేమ హాస్టల్ని బలపరచాల్సినటువంటి అవసరం, బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం.